అన్ని కులాలకు చెందిన అమ్మాయిల అందరి కోసం ప్రత్యేకంగా ఒక అద్భుతమైన ఆఫర్ని vivahachannel.com వెబ్సైట్లో vivaha channel మీ ముందుకు తీసుకువస్తోంది. ఇందులో ఎవరైనా తెలుగు మాట్లాడే అమ్మాయి అయితే చాలు, ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉచితంగా 90 రోజుల మెంబర్షిప్ని తీసుకోవచ్చును. ఈ మెంబర్షిప్ ద్వారా ఒక్క పైసా ఖర్చు లేకుండా అన్లిమిటెడ్గా అబ్బాయిల ప్రొఫైల్ను ఎంచుకుని, కాంటాక్ట్ నెంబర్లను తీసుకుని, మీకు నచ్చిన అబ్బాయితో మాట్లాడుకుని, వెబ్సైట్లోనే చాట్ చేసి జీవిత భాగస్వామిని సొంతం చేసుకోవచ్చు. ఎంత అదృష్టమైన ఆఫర్ని ఏ మ్యాట్రిమోనీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు అమ్మాయిల కోసం అందివ్వదు. ఈ అద్భుతమైన ఆఫర్ని అతి త్వరగా వినియోగించుకుని మీ వివాహం కోసం ఆరాటపడుతున్న మీ వృద్ధ తల్లిదండ్రుల ఆశలను నిజం చెయ్యండి. వారి కలలకు సహకారంగా మీరు ఈరోజే vivahachannel.comలో రిజిస్ట్రేషన్ చేసుకుని మీ జీవిత భాగస్వామి కలను నిజం చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ఓటీపీ రాదు. ఓటీపీ ఎంటర్ చేసే దిగువ స్కిప్ మొబైల్ వెరిఫికేషన్ అనే బటన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి తరువాత పేజీకి వెళ్ళి మీ ప్రొఫైల్ పూర్తి చేయండి. మీ మెయిల్ ఐడిని వెరిఫికేషన్ చేసుకుంటే చాలు, వెబ్సైట్లో మీ ప్రొఫైల్ యాక్టివేట్ అవుతుంది. ఇంకా ఏదైనా సందేహాలుంటే Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ సందేహాలకు తగ్గ సమాధానాలను పొందండి.